ఆ మాజీ సీఎస్ బిస్కెట్ల ఖర్చే ఎనిమిది కోట్లు, కేసీఆర్ పెంచిన కుక్క ఆయన. రేవంత్ రెడ్డి సర్కార్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంపై గత ప్రభుత్వంలో కేసీఆర్ కోసం పనిచేసిన అధికారుల ఆస్తుల చిట్టాను బయటకు తీసే పనిలో పడింది. ఈ క్రమంలోనే పలువురు కాంగ్రెస్ నేతలు ఆరోపణలు, విమర్శల్లో డోసు పెంచారు. ఈ మధ్య సోమేష్ కుమార్ భూముల విషయంలో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆయనపై కాంగ్రెస్ నేత madhu yashki goud వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన తెలంగాణ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సభలో పాల్గొన్న madhu yashki goud కేసీఆర్ పెంచిన కుక్క సోమేష్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం సోమేష్ కుమార్ కు చెందిన భూముల విషయంపై పలు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో madhu yashki goud ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎస్ గా పనిచేసిన సోమేష్ కుమార్ కేసీఆర్ కు తొత్తుగా పనిచేశారని ఆరోపించారు. గతంలో అల్సేషియన్ కుక్కలుండేవని, వాటి పెంపకానికి బాగా ఖర్చయ్యేదని చెప్పుకొచ్చిన madhu yashki goud సీఎస్ గా ఉన్నప్పుడు సోమేష్ కుమార్ బిస్కెట్ల ఖర్చే ఎనిమిది కోట్లు అయిందని గుర్తు చేశారు. దీన్ని బట్టి సోమేష్ కుమార్ కూడా కేసీఆర్ కు అల్సేషియన్ కుక్కలా ఉన్నాడే తప్ప సీఎస్ గా పనిచేయలేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకే సోమేష్ కుమార్ పేరు మీద, అతని భార్య పేరు మీద వందల కోట్ల విలువ చేసే ఆస్తులున్నాయంటూ ఆరోపించారు. ఇక హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంటిపై దాడి చేస్తే ఏకంగా ఐదు వందల కోట్ల విలువైన ఆస్తులు బయటపడ్డాయని madhu yashki goud గుర్తు చేశారు. అయితే శివబాలకృష్ణ అనే వ్యక్తి కేటీఆర్ కు బినామీ అని ఆరోపించారు. ఇక హెచ్ఎండిఏ అధికారి మీద దాడి చేస్తేనే ఇన్ని వందల కోట్ల రూపాయలు బయటపెడితే, ఇక కేసీఆర్ ఫామ్ హౌస్ పై దాడులు చేస్తే వేల కోట్లు బయటపడతాయని madhu yashki goud కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఇటీవలే కాగ్ రిపోర్టు వచ్చిందని, అందులో కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులోనే సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్ల అవినీతి జరిగిందని పేర్కొన్నట్టు స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన సంస్థనే ఈ విషయాన్ని వెల్లడించిందని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుల్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందంటూ రాహుల్ గాంధీ ఊరికే ఆరోపించట్లేదని, దానికి సంబంధించిన ఆధారాలు త్వరలోనే బయటికి వస్తాయంటూ madhu yashki goud కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ మాజీ సీఎస్ బిస్కెట్ల ఖర్చే ఎనిమిది కోట్లు, కేసీఆర్ పెంచిన కుక్క ఆయన. రేవంత్ రెడ్డి సర్కార్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంపై గత ప్రభుత్వంలో కేసీఆర్ కోసం పనిచేసిన అధికారుల ఆస్తుల చిట్టాను బయటకు తీసే పనిలో పడింది. ఈ క్రమంలోనే పలువురు కాంగ్రెస్ నేతలు ఆరోపణలు, విమర్శల్లో డోసు పెంచారు. ఈ మధ్య సోమేష్ కుమార్ భూముల విషయంలో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆయనపై కాంగ్రెస్ నేత madhu yashki goud వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన తెలంగాణ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సభలో పాల్గొన్న madhu yashki goud కేసీఆర్ పెంచిన కుక్క సోమేష్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం సోమేష్ కుమార్ కు చెందిన భూముల విషయంపై పలు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో madhu yashki goud ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎస్ గా పనిచేసిన సోమేష్ కుమార్ కేసీఆర్ కు తొత్తుగా పనిచేశారని ఆరోపించారు. గతంలో అల్సేషియన్ కుక్కలుండేవని, వాటి పెంపకానికి బాగా ఖర్చయ్యేదని చెప్పుకొచ్చిన madhu yashki goud సీఎస్ గా ఉన్నప్పుడు సోమేష్ కుమార్ బిస్కెట్ల ఖర్చే ఎనిమిది కోట్లు అయిందని గుర్తు చేశారు. దీన్ని బట్టి సోమేష్ కుమార్ కూడా కేసీఆర్ కు అల్సేషియన్ కుక్కలా ఉన్నాడే తప్ప సీఎస్గా పనిచేయలేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకే సోమేష్ కుమార్ పేరు మీద, అతని భార్య పేరు మీద వందల కోట్ల విలువ చేసే ఆస్తులున్నాయంటూ ఆరోపించారు. ఇక హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంటిపై దాడి చేస్తే ఏకంగా ఐదు వందల కోట్ల విలువైన ఆస్తులు బయటపడ్డాయని madhu yashki goud గుర్తు చేశారు. అయితే శివబాలకృష్ణ అనే వ్యక్తి కేటీఆర్ కు బినామీ అని ఆరోపించారు. ఇక హెచ్ఎండిఏ అధికారి మీద దాడి చేస్తేనే ఇన్ని వందల కోట్ల రూపాయలు బయటపెడితే, ఇక కేసీఆర్ ఫామ్ హౌస్ పై దాడులు చేస్తే వేల కోట్లు బయటపడతాయని madhu yashki goud కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఇటీవలే కాగ్ రిపోర్టు వచ్చిందని, అందులో కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులోనే సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్ల అవినీతి జరిగిందని పేర్కొన్నట్టు స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన సంస్థనే ఈ విషయాన్ని వెల్లడించిందని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుల్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందంటూ రాహుల్ గాంధీ ఊరికే ఆరోపించట్లేదని, దానికి సంబంధించిన ఆధారాలు త్వరలోనే బయటికి వస్తాయంటూ madhu yashki goud కీలక వ్యాఖ్యలు చేశారు.